పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణ ఎమ్మార్వో కార్యాలయంలో గల మహాత్మా గాంధీ విగ్రహానికి గాంధీ జయంతి సందర్భంగా రాష్ట్ర గిరిజన శాఖ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ గాంధీజీ కలలు కన్నా స్వరాజ్యం ఇప్పటికీ రాలేదని, గత కొన్నేళ్లుగా ఆంధ్ర రాష్ట్రం స్వతంత్రాన్ని కోల్పోయిందని, మహిళల విషయానికి వస్తే పూర్తి అభద్రతా భావంతో భయంతో బ్రతకాలని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళా రక్షణకు ప్రభుత్వం చట్టాలను పకడ్బందీగా అమలు చేస్తుందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మహిళా రక్షణపై సమావేశాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఆర్పి భంజ్దేవ్, పట్టణ టీడీపీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అని చెప్పుకుంటూ బ్రిటిష్ సామ్రాజ్యాన్నే గడగడలాడించినటువంటి మహాత్మా గాంధీ స్వాతంత్రం తీసుకురావడానికి ఆయన తాలూకా ముఖ్యమైన పాత్ర పోషించి భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు లాంటి పెద్ద పెద్దలందరితో కలిసి మనకు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఆ మహానుభావుడు అతి కొద్ది కాలంలోనే మనల్ని అందరినీ వదిలి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఆ మహాత్మా గాంధీ కలలుగన్న స్వాతంత్ర దేశం, స్వాతంత్ర భారతదేశం ఈరోజు మన దగ్గర ఉందా అంటే ప్రతి ఒక్కరూ గుండెల మీద చెయ్యి చేసి చెయ్యేసుకొని ఆలోచిస్తే లేదనే చెప్పాలి. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం వస్తుంది నా దేశానికి అని ఆ రోజు ఆయన అన్నది ఎందుక అంటే మనకి ఈరోజు అర్థం అవుతుంది. అర్ధరాత్రే కాదు, పట్ట పగలు కూడా ఆడపిల్ల ఒంటరిగా రోడ్డు మీద వెళ్ళే పరిస్థితి ఈరోజు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనందరం కూడా సంఘటితంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతున్నటువంటి ఉమెన్ ట్రాఫికింగ్ కానీ, చైల్డ్ అబ్యూజ్ని కానీ ఇట్లాంటివన్నిటి కూడా మనము చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీ అందరికీ ఒక చిన్న విషయం తెలియజేస్తున్నాం. ఐదవ తేదీ శుక్రవారం ఒక్కొక్కరు కూడా గుండె మీద చేసుకొని మనకి మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి అందరూ ఆ మహాత్ముడు చూపించినటువంటి మార్గంలో నడవండి, మనిషిని మనిషిగా గౌరవించండి, ఆడపిల్లలు కూడా మీతో పాటు బ్రతికే స్వేచ్ఛని స్వతంత్రాన్ని ఇవ్వండి. అలాగే ప్రతి వ్యక్తికి కూడా మాట్లాడే హక్కు, వాళ్ళు ఏ పని చేసుకోవాలన్నా వాళ్ళకి స్వేచ్ఛాయుతమైన హక్కు ఆ మహాత్ముడు కోరుకున్నటువంటి సిద్ధాంతం. ఆ మహాత్ముని సిద్ధాంతాల్లో మనందరం కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు ఆయన జయంతి సందర్భంగా అన్ని గ్రామాలు కూడా స్వచ్ఛ సర్వేక్షణలో ఉండాలి. స్వచ్ఛ భారత్ ఏదైతే మనం ఇంతకు పూర్వం నుండి చేసేవాళ్ళమో, ఈరోజు రెండవ తేదీ స్వచ్ఛ భారత్లో మనందరం కూడా ముందుకెళ్ళి మన గ్రామాల్ని, మన వార్డుల్ని బాగు చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందని మరొక్కసారి అందరికీ తెలియజేసుకుంటూ thank you. జై హింద్.